అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి దాసరపల్లి జయచంద్రారెడ్డి, ఆయన సతీమణి కల్పనారెడ్డి శుక్రవారం నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో వాహనాల్లో కార్యకర్తలు, నాయకులు, ప్రజలు తరలి వెళ్లారు. 11 గంటలకు ఇంటి నుండి బయలుదేరి సోంపాలెంలో వెలిసిన కోటమ్మ దేవస్థానంలో పూజలు నిర్వహించి అనంతరం కాన్వాయిగా వెళ్లి తంబళ్లపల్లిలో నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమానికి 6 మండలాల నుండి భారీ సంఖ్యలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు.
జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మత రుణపడి ఉంటాము. ముఖ్యంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాల్లో ఎంతో దోపిడీకి గురైంది. దానికి నిదర్శనమే ఈరోజు ఇంత భారీగా మా నియోజకవర్గ ప్రజలందరూ వచ్చి నా ఆహ్వానం మేరకు నామినేషన్కి అందరూ రావడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏదైతే ఈ తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని ఎడారి ప్రాంతంగా చేసినారో, ఎక్కడ చూసినా ఇసుక తీసేసి బోర్లలో భూగర్భ జలాలు లేకుండా చేసి రైతాంగాన్ని నడు రోడ్డుని పడేసినారో, ఉద్యోగాలు లేకుండా చేసి నిరుద్యోగులను భవిష్యత్తు లేకున్నా, యువతకు భవిష్యత్తు లేకున్నా డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని తంబళ్లపల్లి నియోజకవర్గాల్లో కూడా డ్రగ్స్ దొరుకుతున్నాయంటే ఎంత దిగజారి ఈ పాలకులు ఎంత దిగజారినారో అందరికీ తెలిసినదే. ఈ వీటికన్నిటికీ నిదర్శనమే ఈరోజు యావత్ యూత్, తంబళ్లపల్లి యూత్ అంతా ఇక్కడికి రావడము, మాకు మద్దతు పలకడం జరిగింది. ఖచ్చితంగా రైతాంగాన్ని ఆదుకుంటాం, యూత్కి నిరుద్యోగం లేకుండా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. దానికోసమే ఇండస్ట్రియల్ కారిడార్స్ తెస్తున్నాం తంబళ్లపల్లికి. మరియు రైతాంగాన్ని రాజును చేసే విధంగా మా దగ్గర ఫుడ్ అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ని తీసుకొచ్చి వాళ్ళను అందరినీ తంబళ్లపల్లి ప్రజలందరినీ సుఖ సంతోషాలతో జీవించేటట్లు చేయడమే ప్రథమ లక్ష్యంగా ముందుకు పోతున్నాను. నేను కోరుకునేది ఒకటే నా ప్రజలకి, నేను మీ బిడ్డను, మీ ఇంటి ముందర ఎప్పుడూ తిరుగులాడే మీ బిడ్డగా, మీ ఇంటివాడిగా నేను మీతో ఒకటే విన్నపించుకుంటున్నాను. మన నియోజకవర్గం రోజు రోజుకు ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది. మీరు దయచేసి ఈసారి ఒక ఓటు, ఒక అవకాశం నాకు ఇవ్వండి. ఒక ఓటు సైకిల్ గుర్తుకేసి ఈ తంబళ్లపల్లి నియోజకవర్గ భవిష్యత్తును న్యాయ నిర్ణేతలు మీరే నిర్ణయించండి అని చెప్పి మీడియా ముఖంగా మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. అట్లాగే మనకు డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే కావాలనుకున్నామో మన నాయకులు బీజేపీ, మన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన ఎంపీ గారికి ఒక ఓటు వేసి ఆయన్ను అత్యధిక మెజార్టీతో మన తంబళ్లపల్లి నుంచి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్ల తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక, విభేదాలు లేక, ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు.